ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఫాల్గుణమాస పూర్ణిమను లక్ష్మీదేవి జననమందిన తిథిగా పరిగణిస్తున్నారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి జననం దీపావళి పర్వదినాన జరిగినట్లు చెబుతారు. శరత్కాలపు చంద్రుని కాంతిలాంటి చిరునవ్వు, వికసించిన నల్ల కలువల్లాంటి కళ్ళు, పద్మంలాంటి సుందరమైన ముఖం, బంగారం, పసుపు రంగులు మేళవించినట్లున్న మేని ఛాయ, కలువలు, ఆహార ధాన్యాలు, బంగారం గల పాత్రలు ధరించే నాలుగు చేతులు, ఎరుపు ఆకుపచ్చ పీతాంబరాలు, అమూల్యమైన ఆభరణాలు ధరించి పద్మాసనంపై శోభిల్లుతూ లక్ష్మీదేవి జన్మించారు. ఐశ్వర్యానికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి. సర్వమంగళ మాంగళ్యమైన ఈ దేవిని పూజిస్తే అష్టైశ్వర్యములు సిద్ధిస్తాయి. పద్మాసీనురాలు, పద్మస్థిత శ్రీదేవి. మంత్ర మహోదధి ప్రకారం శ్రీ మహాలక్ష్మి స్వరూపం ఇది. మహావిద్యలతో సర్వలోకాలను ఐశ్వర్యమయంగా పాలించే లోకపావని శ్రీ మహాలక్ష్మి. సమస్త శుభాలను కలిగించే శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని రోజూ పూజించాలి. శుభప్రదమైన జీవనాన్ని ప్రసాదించే శ్రీమాతను అనుదినం ధ్యానించాలి. సకల సంపదలు ఇచ్చి మానవులకు సంతోషప్రదమైన మంగళదాయకమైన జీవితాన్ని ప్రసాదించే శ్రీ మహాలక్ష్మిని శిరస్సు వంచి మనసారా పూజించాలి. శ్రీ మహాలక్ష్మీదేవి స్త్రీలకు మాత్రమే అధిదేవత కాదు. క్షీరసముద్ర రాజతనయ అయిన ఆ దేవి కటాక్షం అందరికీ అవసరమే. త్రికాలజ్ఞాన సంపన్నురాలైన లక్ష్మీదేవి కటాక్ష వీక్షణాలతో, ఆశీర్వాద బలంతో దారిద్ర్యం, రోగం, ఆకలి, అపమృత్యువు, భయం, శోకం, మనోవ్యధ తొలగి కీర్తి, సంపద, విజయం, ఆనందం, ఆయువు వృద్ధి చెందుతాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత అని సప్తశతి. భూతకోటి అంతటిలోనూ లక్ష్మి ఉంటేనే చైతన్యం. గొప్పదైన ప్రతి వస్తువులోనూ మన ఋషులు లక్ష్మీదేవిని దర్శించారు. భగవతి అనంత రూపాలలో ముఖ్యమైన రూపాలు ముగ్గురమ్మలు. మహాకాళీ రూపం మొదటిది, మహాసరస్వతి రూపం చివరిది, మహాలక్ష్మి రూపం రెండవది. ఈ మహాలక్ష్మియే మహిషుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. ఈ రాక్షస సంహారానికి గాను సమస్త దేవతల శరీరాల నుంచి మహా తేజస్సు బయటకు వచ్చి ఒక దివ్య జ్వాలాకృతి దాల్చింది. అదే మహాలక్ష్మి రూపం. సర్వదేవతా శక్తి స్వరూపిణి, పగడపు కాంతులతో ప్రకాశించే శ్వేత పద్మాసన. మహాలక్ష్మి అమ్మవారి గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే నిర్వచనాతీతురాలు. మాటల్లో చెప్పడానికి వీలు పడనిది. ఎంత వర్ణించినా ఇంకా ఎంతో కొంత చెప్పడానికి మిగిలే ఉంటుంది. సమస్త ప్రపంచానికి, అవతారాలకి మూలభూతురాలైన పరాశక్తి మహాలక్ష్మి అమ్మవారు. ఈమె సర్వ మానవులకు తల్లి, విశ్వమాతగా భక్తుల నుంచి పూజలందుకునే దేవి. త్రిమూర్తుల్లో ధర్మ పరిరక్షకుడైన శ్రీ మహావిష్ణువుకి సతీమణి, సర్వప్రాణుల పరిపుష్టికి సహకరించే విశ్వజనని. లక్ష్మీదేవికి వెలుగు అంటే ఇష్టం. లక్ష్మీదేవికి జ్ఞానానికి చిహ్నం దీపం. మాతర్నమామి కమలే కమలాయతాక్షీం శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. తల్లి, నీకు నమస్కారం. కమల కమలదళముల వలె దీర్ఘములైన నయనాలు కలిగిన దానవు, శ్రీ మహావిష్ణువు హృదయ కమలంపై నివసించే దానవు, విశ్వజననివి, పాలకడలి కుమార్తెవు, కమలంలో కోమలమైన అంతర్భాగంలా శ్వేతవర్ణం కలదానవు. అటువంటి నీకు నమస్కరించి నిన్ను శరణు కోరిన వారికి ఎప్పుడూ ప్రసన్నురాలివి కమ్మని వేడుకుంటున్నాను.